జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 సంవత్సరం ద్వాదశ రాశి వాళ్ళ ఫిబ్రవరి మాస ఫలితాలు, ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా ఈ ఒక గోచారం ద్వారా తెలుసుకునే జన్మ రాశి ఫలితాలు ఏదైతే ఉందో అది కేవలం 30% మాత్రమే వర్తిస్తుందండి. అంటే గోచారంలో మనకి గ్రహాలు, నవగ్రహాలు కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారుతూ ఉంటారు. ఈ ఒక ఏదైతే నవగ్రహాలు ఒక రాశి నుంచి రాశి మార్పు చెందినప్పుడు మనకి జన్మరాశి నుంచి గ్రహాలు ఏ రాశికి వచ్చినప్పుడు ఈ మాసంలో లేదా ఈ రోజు ఎలాంటి ఫలితాలు వస్తాయనేది మనము గోచారం ద్వారా తెలుసుకుంటున్నాం. అయితే ముఖ్యంగా మనకి స్వజాతకం, జన్మ జాతకంలో జరుగుతున్న దశాభుక్తులు చాలా ముఖ్యమైనవి అండి, చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ. ఇక్కడ అష్టకవర్గ బిందులు కూడా చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఒక రాశిలో ఉన్నప్పుడు ఒక రాశిలో ఒక గ్రహం ఉంది, ఆ రాశిలో ఆ గ్రహము ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారు, ఆ గ్రహ దశ వచ్చినప్పుడు ఆ గ్రహం మనకి యోగిస్తుందా లేదా కొంచెం ఇబ్బంది పెడుతుందా, దాని ద్వారా మనము తెలుసుకోవచ్చు. అంటే అష్టకవర్గ బిందువులు మనకి చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. సో జన్మరాశి వేరు, మనకి లగ్నం వేరు అండి. మనం ఏ లగ్నంలో పుట్టామో ఆ లగ్నానికి యోగకారకులు ఎవరు, సో ఇలా ఆ లగ్నానికి యోగకారకులు ఎక్కడ ఉన్నారు అవన్నీ తెలుసుకొని మనకి దశాభుక్తి ఏది జరుగుతుంది అది చూసుకొని, ఒకవేళ మన జన్మజాతకంలో గ్రహ దశలు బాగాలేనప్పుడు ఇలా గోచారంలో కొన్ని ఒక గ్రహాల మార్పులు చెందినప్పుడు మనకి కొన్ని మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. సో ఇది తెలుసుకోవడానికే మనము ఈ ఒక ఏదైతే మనకి రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటూ వెళ్తున్నాం. అయితే ఇక్కడ మీకు స్వజాతకం, జన్మజాతకంలో ఉంటున్న ఒక విషయాలని మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ముఖ్యంగా కింద స్క్రాల్ అవుతున్న నా నంబర్కి మీరు నేరుగా కాంటాక్ట్ అవ్వచ్చు. అంటే రాబోయే రోజులలో మీ జన్మజాతకం పరిశీలన చేసి ఎటువంటి మీకు దశాలు జరుగుతున్నాయి, మీరు ఏ సమస్యలు పడుతున్నారు, ఆ సమస్యలకి ఎటువంటి ఒక ఈజీ రెమెడీస్ అండి. ఇక్కడ చాలా సులువైన మీరే స్వయంపూర్వకంగా మీరే కష్టపడి చేసుకోవాలి, అలాంటి ఒక పరిహారాలనే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి నేరుగా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మరియు ముఖ్యంగా ఈ ఒక 2025 మాసంలో ఫిబ్రవరి మాసంలో 2025 సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ గ్రహాలు ఏ రాశులు మారుతున్నాయని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహుకి ఈ యొక్క రాహు వచ్చేసి ఈ యొక్క మాసంలో మీనరాశిలోనే సంచారం చేస్తున్నారు. కేతు కన్యా రాశిలో సంచారం, గురు వృషభములు సంచారం చేస్తున్నారు. ఇక్కడ అయితే ఆయన వక్రించి సంచారం చేస్తున్నారు. అయితే ఫిబ్రవరి 4వ తేదీ నుంచి వక్ర త్యాగం చేస్తున్నారు. ఇక శని కుంభరాశిలో మనకి సంచారం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి ఈ ఒక ఫిబ్రవరి మాసంలో మనకి మిథున రాశిలో సంచారం చేస్తూ ఫిబ్రవరి 24వ తేదీ నుంచి ఆయన కూడా వక్ర త్యాగం చేస్తున్నారు. అంటే ఫిబ్రవరి 24వ తేదీ వరకు వక్రించి సంచారం, ఫిబ్రవరి 24వ తేదీ తర్వాత వక్రత్యాగం చేసి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా సూర్యుడు వచ్చేసి ఫిబ్రవరి 12వ తేదీ నుంచి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు ఫిబ్రవరి 11వ తేదీ నుంచి ఆయన కుంభరాశిలో సంచారం, తర్వాత ఫిబ్రవరి 27వ తేదీనే ఆయన బుధుడు నెక్స్ట్ ఇంటికి మారబోతున్నాడు. అంటే మీనరాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేస్తున్నారు. శుక్రుడు ఫిబ్రవరి మాసమంతా కూడా మీనరాశిలోనే సంచారంని చేస్తున్నారు. ఈ ఒక గోచారీత్యా అంటే ఈ ఒక గ్రహాల ఒక స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయో మనం ఒక్కొక్కటి తెలుసుకుంటూ వెళ్దాం. ఇలా 25వ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో మీకు శుక్రుడు యోగిస్తున్నాడండి. శుక్రుడు అత్యంత శుభ ఫలితాలను ఇస్తున్నాడు ఈ ఒక మాసంలో. పంచమాధిపతి అయిన శుక్రుడు దశమ స్థానంలో అంటే కేంద్ర స్థానంలో ఉచ్చ స్థానంలో సంచారం అనేది చాలా అద్భుతంగా ఉంటుందనే తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఫిబ్రవరి మాసంలో మొదటి 3 వారాలు మాత్రం చాలా బాగుంటుంది. 4వ వారం నుంచి కొంచెం ఈ యొక్క నవమ స్థానంలో ఏదైతే శని సూర్యుల కలయిక ఉంటుందో ఇక్కడ తండ్రికి ఆరోగ్యం విషయంలో, తల్లి తండ్రి ఇద్దరికి కూడా ఆరోగ్యం విషయంలో కొన్ని ఇబ్బందులు ఇలాంటివి వచ్చే సూచనలు ఉంటాయనే తెలుసుకోవచ్చు. అంటే పితృలకి అంత మంచిది కాదు అని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. తర్వాత జన్మరాశిలో వక్రించిన కుజుడు ఉండడం వలన, జన్మరాశిలోనే కుజుడు వక్రించాడు. కుజుడు ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి లేదా మిథున లగ్నం వాళ్ళకి అంత మంచి ఫలితాలు ఇచ్చే గ్రహం కాదు, మేల్ఫిక్ ప్లానెట్ అవుతుంది. అంటే షష్టాధిపతి లాభాధిపతి ఇక్కడ జన్మరాశిలో వక్రించడము, ఆ వక్రించిన కుజుడు చతుర్థ దృష్టితో చతుర్థ స్థానాన్ని చూడడము, కుజుడి యొక్క దృష్టి, కుజుడు తాను ఏ రాశిలో ఉంటాడో ఆ రాశి నుంచి తన యొక్క దృష్టి చతుర్థం మీద, సప్తం మీద, అష్టం మీద పడుతుంది. అంటే జన్మరాశిలో కూర్చొని 4వ స్థానాన్ని చూస్తున్నాడు, సప్తమ స్థానాన్ని, అష్టమ స్థానాన్ని చూస్తున్నాడు. వక్రించిన కుజుడు చతుర్థ స్థానాన్ని చూడడం అనేది ఇంటికి సంబంధించిన విషయంలో, గృహానికి సంబంధించిన విషయంలో ఏదైనా మీరు మార్పులు చేర్పులు చేసుకోవాలనుకున్నా ఇది సరైన సమయం అని తెలుసుకోవచ్చు. అయితే ఆరోగ్యం విషయంలో కొంచెం మీకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. మీకు ఎలాంటి ఇబ్బందులు అంటే తెలియని ఒక పెయిన్ లాగా మెడకు అంటే నెక్కుతో కొంచెం, తర్వాత తలకాయకి సంబంధించినది, తర్వాత త్రోట్కి సంబంధించినది ఇలాంటివి, తర్వాత హెడేక్ లాంటివి మీకు సతాయిస్తుంది అని తెలుసుకోవచ్చు. అంటే బాగా ఇబ్బందులు పెడుతుంది అని మనకి ఇక్కడ తెలుస్తుంది. జన్మరాశిలో కుజుడు వక్రించి ఉంటున్నాడు కాబట్టి ఈ మెడ నొప్పి లాంటివి, నరాలకి సంబంధించినది కావచ్చు, హెడేక్ లాంటిది కావచ్చు, హెడ్కి సంబంధించింది కావచ్చు, ఇలాంటి చిన్న చిన్న ఆరోగ్య ఇబ్బందులు వచ్చి మిమ్మల్ని ఇబ్బందులు అయ్యేలాగా మీకు గురి చేస్తాయని తెలుసుకోవచ్చు. అయితే ఈ ఒక డొమెస్టిక్ లైఫ్కి సంబంధించిన విషయంలో, ఇంటికి సంబంధించిన విషయంలో, ఇంటికి మార్పులు చేర్పులు చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది, ప్లస్గా ఉంటుంది. ఉద్యోగంలో అభివృద్ధి, చేసే వృత్తి వ్యాపారాల్లో మీకు మంచి నేమ్ అండ్ ఫేమ్ రావడానికి అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే పంచమాధిపతి అయిన శుక్రుడు మనకి దశమ స్థానంలో సంచారము, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి ఈ సమయంలో. ఈ ఒక వ్యాపారం చేయాలి, ఆ వ్యాపారం చేయాలి, సో ఇలాంటివి మీ మైండ్లో రావడానికి అవకాశాలు ఉంటాయని తెలుసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఈ మాసంలో ముఖ్యంగా పితృవర్గీయులకి అంత మంచిది కాదండి. ఈ యొక్క ఫాదర్కి కావచ్చు, ఫాదర్ రిలేటెడ్ అంటే ఫాదర్కి, అన్నదమ్ములకి, సో అలాంటి వాళ్ళకి కొంచెం ఏదైనా హెల్త్ రిలేటెడ్ డిస్టర్బెన్సెస్ లాగా కనిపిస్తూ ఉంటుంది. కొంచెం భయం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకంటే జన్మరాశిలో వక్రించి ఉండడం కుజుడు, తృతీయాధిపతి అయిన సూర్యుడు నవమ స్థానంలో శనితో కలవడము, కొంచెం నాలుగో వారం నుంచి కొంచెం భయము ఇలాంటివి కల్పించడానికి ఆస్కారాలు ఉంటాయి. తర్వాత భార్యాభర్తల మధ్య కూడా కొన్ని అనుకోని ఇబ్బందులు, భార్య నుంచి కాదా లేదా భర్త నుంచి కొన్ని మనస్పర్ధలు లాంటివి, ఖర్చులు పెరగడము ఇలాంటివి అనేది ఎక్కువ చూడవచ్చు. ఇక్కడ వ్యయస్థానంలో గురువు గారు ఇన్ని రోజులు వక్రించి సంచారం చేశారు. ఫిబ్రవరి 4వ తేదీ తర్వాత ఆయన వక్రత్యాగం చేస్తున్నాడు కాబట్టి సో ఎక్కువ ఎక్స్పెన్సెస్ ఇంక్రీజ్ అవ్వడానికి ఆస్కారాలు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయని తెలుసుకోవచ్చు. మొత్తానికి ఈ ఉద్యోగ వ్యాపారంలో అయితే అభివృద్ధి ఉంటుంది. రావాల్సిన మీకు ఏదైనా డబ్బు కావచ్చు, ప్రాపర్టీ రిలేటెడ్ కావచ్చు, దీంట్లో కూడా కొంచెం మీకు పాజిటివ్గా కనబడుతుందని తెలుసుకోవచ్చు. ఫైనాన్షియల్ విషయంలో కూడా మీకు కొద్దిగా కలిసి వస్తుందని తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా మీకు కొంచెం health related issues, expenses increase అవ్వడము, తండ్రికి సంబంధించిన హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ లాంటివి కనిపిస్తూ ఉంటాయి. తర్వాత చదువుకునే పిల్లలకి కూడా శ్రద్ధ అవసరం అండి. చాలా శ్రద్ధ పెట్టి చదువుకోవాల్సిన ప్రమేయం ఉంటుంది. ఎందుకంటే ఎగ్జామ్స్ మార్చి ఏప్రిల్లో ఉంటుంది కాబట్టి ఈ నవమ స్థానంలో ఏదైతే శనితో సూర్యుడు కలవడము, చతుర్థ స్థానంలో కేతు ఉండడము, జన్మరాశిలో వక్రించిన కుజుడు ఉండడం అనేది కొంచెం చదువుకునే పిల్లలకి ఆ ఒక శ్రద్ధ తగ్గే ఆస్కారం ఉంటుంది. కాన్సన్ట్రేషన్ చేయలేకపోతూ ఉంటారు ఈ యొక్క సమయంలో. సో కాన్సన్ట్రేషన్ పెంచుకోవడానికి మీరు ప్రయత్నాలు చేసుకోవాలి. కొంచెం ఈ మొబైల్స్, ఫోన్స్ ఇవన్నీ మీరు అవాయిడ్ చేసి చదువుల పట్ల మీరు జాగ్రత్తగా మీరు వ్యవహరించే ప్రయత్నాలు చేసుకోండి. ఈ మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ దాళింబను మీరు ఏదైనా అనాథాశ్రమాలకి ఇవ్వడానికి ప్రయత్నాలు చేసుకోండి. దాళింబ కాయని, ఎందుకంటే లోపల రెడ్ కలర్ ఉంటుంది. జన్మరాశిలో ఉంటున్న కుజుడికి చాలా మంచిది ఇలాంటి డొనేషన్ చేస్తే. లేని వాళ్ళకి ఇవ్వండి, ఆకలిగా ఉన్న వాళ్ళకి దాళింబకాయని ఇవ్వడానికి మీరు ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత కాలభైరవేశ్వర ఆరాధన, సూర్య నమస్కారాలు, ఆదిత్యహృదయ స్తోత్ర పారాయణం లాంటివి చేసుకోవడానికి మీరు కూడా ప్రయత్నాలు చేసుకోండి. మీకు అది వీలు కాకపోతే మీరు తప్పనిసరిగా కాలభైరవేశ్వర గాయత్రి మంత్రాన్ని అయినా మీరు ప్రతిరోజు చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత వృద్ధాశ్రమాలకి వెళ్ళి మీకు తగిన సహాయ సహకారాలని మీరు అందించడానికి మీరు ప్రయత్నాలు చేసుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.